సో ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ 4 పథకాలను ప్రతి నిరుపేద కుటుంబానికి అందించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో సర్వే చేసి వాటిని పరిశీలించి ఒక నివేదిక తయారు చేసుకొని వాటిని అమలు చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం అమలు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ 4 పథకాలని ఈరోజు మన లక్ష్మణన్న గారి చేతుల మీదుగా మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. ఇది అనేది ఈ పథకాలు అనేటి నిరంతర ప్రక్రియ, ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి. ఎవరు అధైర్యపడకుండా అందరికీ అందేలా మన అన్న మనకు ముందుండి మన పనులు చేస్తాడని నేను మీకు మనవి చేస్తున్నాను. Thank you.
Dharmapuri నియోజకవర్గం ఎండపల్లి మండలం రాజారంపల్లి గ్రామంలో ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట 6 గ్యారెంటీల పథకాల్లో భాగంగా ప్రజాపాలన గ్రామ సభ ద్వారా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి ఈరోజు మన రాజారాంపల్లె గ్రామ సభ ద్వారా అమ్మ ఒకటి దయ ఉంచి మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. రాజారాంపల్లె గ్రామ పెద్దలకు, మా సోదరిమణులకు, మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, ఇక్కడ గ్రామ పెద్దలకు, మా యువ మిత్రులకు, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ పథకాలన్నీ కూడా మా ఈరోజు ఇచ్చేటువంటి 6 గ్యారెంటీ పథకాల్లో భాగంగా 4 పథకాలు ఇవ్వడం జరుగుతుందమ్మా. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా రైతులకు అండగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట అమలు చేసే విషయం కానీ, ఏదైతే భూమి లేనటువంటి కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఇవన్నీ కూడా మనం అమలు చేసే విధంగా 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈ పథకాలు అమలు చేసే భాగంగా మా ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ పెద్దలందరూ కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనం చేసుకుంటున్నాం. ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యంగా మా ఆర్డీఓ గారు, వారి రెవెన్యూ సిబ్బంది అంతా రాత్రి 9, 10, 12 గంటల వరకు, రాత్రి 1 గంట వరకు కష్టపడి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం రాష్ట్ర ప్రభుత్వంతో లాంఛనప్రాయంగా హైదరాబాద్లో ప్రారంభమైన తర్వాత ఈరోజు మన ధర్మపురి నియోజకవర్గంలో ఉదయం మధ్యాహ్నం 1:30కు కమలాపూర్లో మొదలు ప్రారంభించానమ్మా. బీర్సార్కి వెళ్ళాను, బుగ్గారం మండలంలో, ఇప్పుడు ఎండపల్లి మండలం రాజారాంపల్లెకు నేను ఆర్డీఓ గారు వచ్చాం. దయవుంచి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మనం చేసేది ఏంటంటే, అర్హత ఉండి గిట్ట ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అప్లికేషన్స్లో వాళ్ళ పేరు లేదను, ఆ లబ్ధి వాళ్ళకి చెందలేదని వారు ఆందోళన పడకండి. అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇచ్చే పథకాలు కూడా 100కి 100% అమలు చేసే బాధ్యత శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా నాదే బాధ్యతని గ్రామ ప్రజలు కూడా మనం చేస్తున్నా. ఎవ్వరు కూడా ఆందోళన పడదు, మా పేరు లేదు, మాకు రాలేదు, మేము పేదవాళ్ళైనా కూడా ప్రభుత్వ స్కీమ్ అమలు లేదు అనే విషయం లోపల. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నాయకుడు ఇచ్చిన మాట ప్రజలకు అమలు చేయాలని గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్న రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మా రాజారాంపల్లి గ్రామ ప్రజలందరూ కూడా, ఇక్కడ పెద్దలందరూ కూడా మనం చేయండి. 10 సంవత్సరాలు 2014 నుంచి 2023 వరకు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఎప్పుడన్నా మా మీడియా మిత్రులందరూ కూడా మనం చేస్తున్నా, ఎన్నడన్నా ఇట్లా టెంట్ వేసి ఒక పేద వాళ్లకు ఒక ఇల్లు ఇవ్వడము, ఒక పేద వాళ్లకు రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఇవ్వడము ఎన్నడన్నా చేసిందా అమ్మా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి మా రాజారాంపల్లి గ్రామ ప్రజలు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయాలని జగిత్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, అదేవిధంగా మన రెవెన్యూ డివిజన్ సంబంధించిన జగిత్యాల ఆర్డీఓ గారు మత్స్యన్ గారు, మరి రెవెన్యూ సిబ్బంది, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్స్, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, అదేవిధంగా ఎంపీడీఓలు అందరం కూడా కష్టపడి ఒక కుటుంబ సభ్యులా కష్టపడ్డాం మేమందరం. రాత్రి 11:30కు ఫోన్ చేసి మా ఎంపీడీఓ గారు, సార్ ఎక్కడ పెడదాం, మనకు టైం తక్కువ ఉన్నది, ఈ రాత్రిపూట సెలక్షన్ సంబంధించిన ఇబ్బంది అయితే నేను అది అక్కడ ఉన్నటువంటి సభలో నేను చెప్తా, మీరు అధికారులు ఇబ్బంది పడకండి, అధికారులు ఏదైతే మీ దృష్టికి వచ్చింది న్యాయపరంగా ప్రభుత్వ నిబంధనగా లిస్టు తయారు చేయండి. ఒకవేళ మిస్ అయిపోయి ఉంటే మా మీడియా మిత్రులు మనం చేస్తున్నాం, మీరు రాయండి దయచేసి. వారికి కూడా శాసనసభ్యుడిగా నేనే బాధ్యత ఉంటా. అర్హత ఉన్న వాళ్ళు మిస్ అయితే ప్రభుత్వం నుంచి ఇప్పించే బాధ్యత ప్రభుత్వ పథకాలది శాసనసభ్యుడిగా నాదే అని చెప్పి మరొకసారి రెండోసారి కూడా చెప్తున్నా దయచేసి. మరి ఈరోజు మరి ఈ సందర్భంగా ఈ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు సుమారు 212 మంది కుటుంబ సభ్యులకు ఇందిరమ్మ ఇండ్ల ద్వారా 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అమలు చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కొత్త రేషన్ కార్డు అమ్మా, సుమారు ఈ గ్రామంలో 62 మంది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మీ శాసనసభ్యుడిగా మేము అందరం అందజేస్తున్నాం. మూడో పథకం రైతు భరోసా. గతంలో మీకు తెలుసమ్మా, కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ లక్ష్మణ్ కుమార్ ఓట్లేస్తే రైతు బంధు బంద్ అవుతుంది అన్నారు. ఇలా రైతు బంధు కాదమ్మా, రైతు భరోసా కింద 5,000కు 6,000 రూపాయలు ఎకరానికి. ఈరోజు ఈ గ్రామంలో సుమారు 572 మంది రైతులు ఉన్నారు. వారికి 643 ఎకరాల ఆయకట్టు ఉంది వాళ్ళు సాగు చేసుకునేది. ఏం సార్ దానికి అమ్మా రేపు ఇవాళ ఆదివారం, రేపు సాయంత్రం లోపల ఎవరైతే రైతు భరోసా కింద 572 మంది రైతన్నకు అన్నదాతలకు 38,58,000 రూపాయలు రేపు రైతు భరోసా కింద వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. 6,000 రూపాయలు. ఎవరైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూములు గుంట భూములు లేనటువంటి కుటుంబీకులకు సుమారు 46 మందికి ఈ లబ్ధిదారులకు ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా 12,000 రూపాయల పథకాన్ని కూడా అమలు చేస్తున్న విషయాన్ని కూడా మా లబ్ధిదారులు చెప్పి మనవి చేస్తున్నాం.
తండ్రి పేరు వెంకటి. కన్నం స్వప్న, భర్త పేరు ప్రమోద్.
నా పేరు కన్నం స్వప్న. నాకు రేవంత్ అన్న దయ వల్ల, ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ దయ వల్ల నాకు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు వల్ల రావడం వల్ల నేను ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నా.
తర్వాత భారతమ్మ, భర్త పేరు.
తెలంగాణ ప్రజానికానికి, ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా రాజారాంపల్లి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో అతి పవిత్రమైన దినంన, పర్వదినంన ఈరోజు పేదవాళ్లకు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడం కోసం ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో పూట 6 మండలాల్లో ఒక్కొక్క గ్రామానికి మొదటి దశలో ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇలా రాజారాంపల్లి గ్రామానికి వచ్చినాం. మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన 140 గ్రామాలకు కూడా పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ 100కి 100% దశల వారీగా అందరికీ కూడా లబ్ధిదారులకు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందుతాయన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఒక నాయకునిగా ప్రజలకు నమ్మకం ఉండాలి, ప్రజలకు నాయకుడు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఈరోజు మా రైతన్నల పక్షాన కానీ, మాకు గ్రామీణ ఉన్నటువంటి గ్రామాల్లో పేదవాళ్ళ పక్షాన కానీ, నిరుద్యోగ యువకుల పక్షాన కానీ అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు 4 భరోసాలు, ఏదైతే ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, 10 సంవత్సరం 2014 నుంచి మా మీడియా మిత్రుల ద్వారా నేను ఛాలెంజ్ విసురుతున్నా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి, మాజీ మంత్రి కేటీఆర్కి, మాజీ మంత్రి హరీష్ రావుకు, కవితక్కకు, మొన్నటి వరకు ఇక్కడ పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులకు ఎన్నడన్నా ఇట్లా టెంట్ వేసి పేదవాళ్లకు ఒక సంక్షేమ కార్యక్రమాన్ని, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక రేషన్ కార్డు, ఒక 3 ఎకరాల భూమో, వాళ్ళు ఇచ్చిన మాట 10 సంవత్సరాలకి ఇచ్చిన మాట ఏదైనా ఒక్కటి అమలు చేసిన చెప్పబెట్టమనండి. ఒక్కటి పేదవాళ్ళకు ఇవాళ గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ధర్మపురి ప్రజల యొక్క దయతో, ఆశీస్సులతో, ఆ నరసింహస్వామి దయతో శాసనసభలో ఎన్నికబడి ఇలా పేదవాళ్లకు నేను ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం వినిపించి పేదవాళ్లకు చెందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ మా చేతుల మీదకి ఇస్తే అంతకంటే సంతోషం మాకేముంటుంది. ఈ సందర్భంగా మనం చేసుకుంటారు, ఏ పేదవారికి కూడా ధర్మపురి నియోజకవర్గం 140 గ్రామాలకు సంబంధించిన పేదవాళ్లకు ప్రభుత్వ పరంగా రావాల్సిన సంక్షేమ కార్యక్రమంలో ఎవరికి అన్యాయం జరగది. ఎవరైనా అధికారులు తెలియకనో తెలిసి వచ్చిన పొరపాటు చేసినా శాసనసభ్యుడిగా నేను సరిచేసి పేదవాళ్ళందరికీ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తానని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.